ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 49వ శ్లోకం. ఆనందామృతపూరిత హరపదాంభోజాల వాలోద్యత స్థైర్యోపఘ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయమానపటలి ఆక్రమ్య నిష్కల్మష నిత్యాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. శివానందలహరిలో భక్తుల యొక్క భక్తిని, మనస్సుని ఎన్నో విధాలుగా పోల్చారు. మనం విన్నప్పుడు డేరా, పీఠం, పూలు, పండ్లు ఇలా పోలుస్తూ ఉంటే ఇదేమిటి అనిపిస్తుంది. కానీ శ్లోకం పూర్తయ్యేసరికి ఎంత బాగా చెప్పారు అని భక్తి పారవస్యంలో ఊగిపోతాం. ఇందులో ఈశ్వర పాదాలను అంటే మనస్సుని అటాచ్ చేస్తే, ఇంతకు మునుపు ఈశ్వర ధ్యానం సరస్సు కొలను అని చెప్పి చెప్పారు. ఈశ్వర పాదాలు అంటున్నారు. ఇప్పుడు ఈశ్వర పాదాలను పాదుగా అంటాం. పాదుగా ఈశ్వర పాదాలను పాదుగా వేసి అందులో మొలకెత్తే లతలు భక్తి అనేటువంటి ఆ విధంగా వర్ణించారు. ఈ శ్లోకం చాలా బాగున్నది. ఎట్లాగంటే ఆనందామృతపూరిత హర పదాంభోజాల వాలోద్యత. భక్తి అనే లతకు, అట్లాంటి తీగకు అది వృద్ధి చెందడానికి ఆనందామృతపూరిత శివభక్తి ఎందుగల విశ్వాసం, ప్రేమ, స్థిరత్వం అన్నీ కలిపిన అమృతపూరిత, అమృతము లాంటి జలాన్ని నింపాలి. అమృతం లాంటి జలం ఎక్కడుంది? మన ప్రేమలో, మన భక్తిలో ఉన్నదనమాట. అలాంటి ఆ భక్తితో కూడినటువంటి పూజ చెయ్యాలి అని చెప్తున్నారు. దేనిని? భక్తి అనే లతను. మరి ఈ జలం ఏమిటి అంటే, ఈ జలం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుని యందు ఉండే అనురాగం, ఆరాధన, అదే జలం, అదే భక్తికి నువ్వు ఇచ్చేటటువంటి నీరు. మరి ఈ లతను పెంచాలంటే దీనికి ఒక పాదు కావాలి. లత అనేది భక్తి అయితే నీలో సంస్కారయుతంగా ఎంతో ప్రేమగా ఆరాధనగా చేసేటువంటి పూజ, దాన్ని జలం అంటున్నారు. అందుకని అలా ఆ లతను పెంచాలంటే ఈ జలం కావాలి. కానీ ఆ లతని ఎక్కడ వెయ్యాలి, ఏ పాదులో వెయ్యాలి అని అంటే అది దాని గురించి చెప్తున్నారు. హరపదాంబోజాల నాలోద్యతి అంటే ఈశ్వరుని యొక్క చరణ పద్మాల నుండి పుడుతుంది. అంటే ఈశ్వరుడు యొక్క చరణ పద్మాలని పాదుగా ఈ లతని అందులో పెట్టడానికి, ఆ పాదులో పెట్టడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఏమి మనం కోరుకోవాలి? ఈశ్వర చరణాంబుజాలు. అంటే భక్తుని యొక్క భక్తి అనే తీగ ఈశ్వర చరణాల నుండి వృద్ధి పొందుతుంది. ఆ పాదులో వేస్తే వృద్ధి పొందుతుంది. ఆ తీగకి ప్రేమ, ఆరాధన అనే అమృతాన్ని, ఆ జలాన్ని పోసి పెంచితే అది పై పైకి పాకుతుంది. అలా పాకాలంటే భక్తి తీగ కింద పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? స్థైర్యోపగ్నం ఉపేత్య, స్థిరమైనటువంటి ఒక కర్రని దానికి ఆసరాగా ఇవ్వాలి. అంటే భక్తుని యొక్క మనస్సు స్థిరత్వంగా ఉంటే భక్తి లతలా అల్లుకుపోతుందన్నమాట. ఆ లత ఎక్కడుంది? ఈశ్వరుడు యొక్క పాదాల పాదు యందు ఉన్నది. ఎంత బాగా చెప్తున్నారో చూడండి. ఇది మనం వినే కొద్దీ ఇంకా బాగుంది బాగుంది అని నాకు చాలా అనిపిస్తుంది. ఏ పనికైనా ముందు మనస్సుతో ప్రారంభించాలి. మనస్సు కనుక స్థిరంగా ఉంటే అన్నీ సమకూరుతాయి. అట్లాగే మనం ఈ వినేదాన్ని కూడా స్థిరత్వంగా వింటే మనకి శంకరాచార్యుల వారి శ్లోకాలు సౌందర్యలహరైనా సరే, శివానందలహరైనా సరే ఎంతో అద్భుతంగా ఉంటున్నాయి. అది ఎక్కడెక్కడో మనకి మనస్సుకు తాకి ఒక్కోసారి చాలా ఎందులోకో వెళ్ళిపోతున్నట్టు. అది ధ్యానమో తెలియదు, ఏమో తెలియదు, కానీ అంత భక్తి పారవస్యంలోకి వెళ్ళిపోతాం. అలాగే భక్తిలత స్థిరత్వమైన మనస్సును చేరి శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. కొమ్మలు, రెమ్మలు, మొగ్గలు, పూలు అంటే ఆ భక్తి లత ఆ విధంగా విస్తరించాలి, అలా చేసుకోవాలి మనం. మళ్ళీ ఈశ్వర పాదపద్మముల మీదే జారిపోతుంది. అంటే మనం ఆ భక్తి చేసే కొద్దీ మనం జీవితాంతము అదే భక్తితో అదే ప్రేమతో చేస్తూ ఉంటే ఆ పుష్పం జారి ఈశ్వరుడి కాళ్ళ దగ్గర పడుతుంది. మరి ఇదంతా జరిగి మళ్ళీ ఈశ్వర పాదం మనం చేరాలంటే స్థిరత్వం అనేది ముఖ్యం అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు గట్టిగా చెప్తున్నారు. ఈశ్వర ఆరాధన తప్ప మరొకటి లేదు అనే స్థిరత్వం మనకి రావాలి. భగవంతుని తప్ప మనం ఎవ్వరిని నమ్మము అనేటువంటి ఒక స్థిరత్వం అన్నమాట. మనం ఏ పని చేసినా భగవంతుడే. ముఖ్యమైనది నమ్మకం. భగవద్ ఆరాధనలో ఉండేది ముఖ్యమైనది నమ్మకం, స్థిరత్వం. ఈశ్వర ఆరాధన తప్ప మరొకటి లేదు అనేటువంటి స్థిరత్వం మనలోకి రావాలన్నమాట. అలా వచ్చేస్తే భగవంతుడు మనతోనే ఉంటాడు. ఉచ్చైర్మానస, ఈ ఎదిగిన లత ఉన్నతమైన మనస్సులాగా పందిళ్ళులాగా ఆక్రమిస్తుంది. అది కొంచెం లతలాగా ఓ సన్నగా తీగలాగా వెళ్ళిపోదు, పందిళ్ళులాగా అంతా మనస్సంతా ఆక్రమిస్తుందట. ఈ పందిరి ఆక్రమించి మోక్ష ఫలాన్ని ఇస్తుంది. భక్తి అనే లత విస్తరించాలంటే పవిత్రమైన గొప్ప మనసులు కలిగి ఉండాలి. నిష్కల్మష సంవర్ధిత, నిష్కల్మషంగా ఉంటే భక్తి అనే లతకి చీడ పట్టకుండా, ఆ భక్తి లత గల భక్తులకి పీడ పట్టకుండా అంటూ ఉంటుందన్నమాట. అంటే దానికి భక్తికి కనుక చీడ పడితే మనుషులకి పీడ పడుతుంది. ఆ భక్తి లతకి కనుక చీడ పట్టకుండా ఉంటే మనుషులకు కూడా ఆ భక్తులకు కూడా పీడ పట్టకుండా ఉంటుంది అని చివరిగా ఆచార్యుల వారు తనకి ఏమి కావాలో కోరారు. అదేంటంటే నిత్యాభీష్ట ఫలప్రదా భవంతు మే, అంటే నాకు కూడా నిత్యము ఉండేటటువంటిది, అంటే శాశ్వతమైనది అయిన భక్తి ఫలాన్ని ప్రసాదించుగాక అని ఆయన కోరుకున్నారు. మనకి ఆ ఈశ్వరుడు ఇలాంటి ఫలాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.